హలో నమస్తే అండి, మాది పెద్దపల్లి teja traders. ఈరోజు మా షాప్లోకి దేవి క్రాప్ సైన్స్ చారి గారు వచ్చారు. వాళ్ళ ప్రోడక్ట్ అయిన బూమ్ ఫ్లవర్ మందు ఎలా పనిచేస్తుందో మన రైతులకు వివరిస్తారు. చెప్పండి సార్, ఆ బూమ్ ఫ్లవర్ ఎట్లా పనిచేస్తుంది, దాని పరిమాణం ఎంత, ట్యాంక్కి ఎంత వేయాలి, పావు లీటర్ ఎంత వస్తుంది చెప్పండి సార్.
ఆ, ఇది భూమ్ ఇది ఇది boom flower nitrobenzene 20 WE. ఇది కంపెనీ ఇండియాలో సిఐపి రిజిస్ట్రేషన్ ఉంది. దీనికి సెంట్రల్ ఇన్సెక్టిసైడ్స్ బోర్డు నుంచి దీనికి పీసీ ఉంటుంది. ఏ కంపెనీకి ఈ పీసీ ఉండదు. ఓన్లీ ఇది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసింది. దీనికి పీసీ ఉంటుంది. ఇది ఏదంటే మీకు పక్కా ఇది కొట్టడం వల్ల ఏంటంటే పచ్చగా వస్తుంది. తర్వాత నీకు పూత ఎక్కువ వస్తుంది, కాయ పూత రాలిపోదు, రాలకుండా ఉంటుంది, కాయ సెట్ అవుతుంది, అది పూత వస్తుంది. తర్వాత దీనివల్ల మీకు ఏంటంటే దిగుబడి కూడా ఒక 20 నుంచి 25% దిగుబడి కూడా పెరుగుతుంది.
ఈ ప్రోడక్ట్ దేని దేని వాడతారు చెప్పండి సార్.
ఇది దేని ఆల్ ఏ క్రాప్స్కైనా, ఏ క్రాప్స్ కాటన్ కానీ, ప్యాడీ కానీ, తర్వాత వెజిటేబుల్స్ కానీ, తర్వాత పల్సెస్ కానీ అన్నిటికీ వాడచ్చు.
ట్యాంక్కి ఎంత వేయాలి,
ట్యాంకీకి పర్ లీటరు 3 ml, 2 ml వేయాలి. 3 ml కనుక మీరు వేసారు అనుకో పక్కా గ్యారంటీ బాగుంటుంది, పక్కా మంచి మందు. ఇది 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 ఈ కంపెనీ నేను ఈ ఫీల్డ్లో నేను 30 సంవత్సరాల నుంచి లాస్ట్ ఇప్పుడు ఈ కంపెనీలో చేరిన అంటే దానికి దీంట్లో మంచి బ్రాండ్ ఉంది.
మీకు ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది చెప్పండి.
ఇది 40 సంవత్సరాల కింద కంపెనీ. మందు కూడా బాగా బాగా తెల్లగా ఉంటుంది, పాలు లెక్క తెల్లగా చిక్కగా ఉంటుంది.
ఈ కంపెనీలో ఏ ప్రోడక్ట్లు ఉన్నాయి చెప్పండి సార్.
కంపెనీలో మీకు ఓన్లీ హానికరమైన మందు, మామూలుగా కెమికల్ కాకుండా ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇది. తర్వాత నైట్రోబెంజిన్ ఉంటుంది. నైట్రోబెంజిన్ దీన్ని ఏంటంటే బూమ్ ఫ్లవర్ అనేది నైట్రోబెంజిన్ 20 WE. దీని తర్వాత ఇది ఉంటుంది, ఏది విల్టుకు సంబంధించింది బూమ్ మోనాసు, బూమ్ మోనాసు, తర్వాత బూమ్ టెట్, బూమ్ గోల్డ్. తర్వాత
సార్ అయితే మార్కెట్లో ఎన్నో మందులు ఉన్నాయి, మీ కంపెనీ మందులు వాడాల్సిన వల్ల రైతుకు ఎలాంటి లాభం జరుగుతుంది?
మా మార్కెట్లో వేరే కంపెనీకి మా కంపెనీ క్వాలిటీలో వేరే కంపెనీ క్వాలిటీలో బాగా తేడా ఉంటుంది. మీకు 100% కంపెనీ ఓల్డ్ కంపెనీ. మా మందు తమిళనాడు మదురై కంపెనీ, ఇది మదురై నుంచి వెళ్ళి చాలా ఓల్డ్ కంపెనీ. మీరు కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి డీలర్ తోటి అనుబంధంతో ప్రతి డీలర్కి తెలుసు ఈ కంపెనీ గురించి. ప్రతి డీలర్ కూడా ప్రతి మార్కెట్లో ఒక్కటి కాకుండా ఇద్దరు డీలర్ అయినా ఉంటారు.
ఈ కంపెనీ మందు పేరు ప్లస్ దీన్ని కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి రైతుకు.
బూమ్ ఫ్లవర్ దీని కాస్ట్ లీటర్ వచ్చేసి మీకు 850 రూపాయలు లీటర్ ఉంటుంది. హాఫ్ లీటర్ వచ్చేసి ప్యాకింగ్ డిఫరెన్స్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. పావు లీటర్ వచ్చేసి 250, 250, 225 ఇవ్వగలుగుతారు.
Okay sir, thank you.